ఈ రిజల్ట్స్ గురించి సంక్షిప్తంగా తెలియజేయవలసిందిగా ఆహ్వానిస్తున్న ఈవి నరసింహారెడ్డి గారిని. బాబు కార్డ్లెస్ ఇస్తా. ఇందాకే డైరెక్టర్ గారు చెప్పారు, మీడియా మిత్రుల కోసం ఆ రిపోర్ట్స్ అన్ని సిద్ధంగా ఉన్నాయండి. Narasimha Reddy sir.
Sir, thank you very much sir. Thank you very much sir. Just ఒక 1 minute overview ఇస్తాం sir, with your permission sir. అందరికీ కూడా సీడీ ఇవ్వడం, పెన్ డ్రైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Please collect them sir. ఈ సంవత్సరము ఓవరాల్గా 92.78% విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. గత సంవత్సరం కన్నా ఇది 1.47% అధికం సార్. రెండోది, మనకు రెసిడెన్షియల్ స్కూల్సు, తర్వాత మన కస్తూర్బా స్కూల్స్, గురుకులాలు, వీటన్నిట్లలో చాలా ప్రతిభ కనపరచడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో 98.79%తోని అందరికన్నా ప్రధానంగా ఉన్నారు సార్. ఈరోజు ఇక్కడ బసవ జయంతి జరుగుతోంది. బీసీ వెల్ఫేర్ కనుక మనం తీసుకున్నట్లయితే 97.79% ఉత్తీర్ణతతోని రెండవ స్థానంలో ఉంది. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ తీసుకుంటే 97.11%తో ఉంది. ట్రైబల్ వెల్ఫేర్ 97.63%, మైనారిటీ రెసిడెన్షియల్ 96.57%, model schools 95.31%, ఆశ్రమ పాఠశాలలు 95%, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు 94.42%. ఇక ప్రైవేట్ వస్తే సార్, జనరల్గా చాలామంది ప్రైవేట్ మనకన్నా బాగుంది అనుకుంటారు, కానీ రెసిడెన్షియలే నంబర్ 1గా ఉంది సార్. ప్రైవేట్లో తీసుకుంటే కేవలం 94.21% ఉంది సార్. కాబట్టి గవర్నమెంట్ వ్యవస్థలో రెసిడెన్షియల్ స్కూల్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి అనేది దీని ద్వారా తెలుస్తూ ఉంది సార్. అదేవిధంగా తీసుకుంటే సార్, జస్ట్ మనకి ఎవరైతే స్పెషల్ నీడ్స్ ఉంటాయో, అంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ అవసరం ఉన్నటువంటి వాళ్ళు సార్, వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించి మనము వాళ్ళకి ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం జరుగుతుంది. వారి యొక్క ఉత్తీర్ణత శాతం కూడా గత సంవత్సరం కన్నా 4% అధికంగా, అంటే గత సంవత్సరం 88% ఉంటే ఈసారి 92.84%తో ఉత్తీర్ణత సాధించడం జరిగింది సార్. సార్, ఈ మొత్తం ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు మనకి సహకరించినటువంటి పోలీసులు, జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్లు, టీచర్స్, అదేవిధంగా ఇన్విజిలేటర్స్ అందరూ కూడా మనకు బాగా సహకరించారు సార్. 2560 సెంటర్స్లో ఈ ఎగ్జామ్ జరిగింది. 1800 సెంటర్స్లో ఇవాల్యుయేషన్ జరిగింది. ఏ రకమైనటువంటి లోపం లేకుండా చేయడం జరిగింది సార్. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం sir. Thank you very much sir.
Thank you sir. Director school education Narasimha Reddy గారు ఒక నంబర్ పదే పదే చెప్పారు. ఒకప్పుడు 36 మార్కులకు పాసు, 50 మార్కులు సెకండ్ క్లాసు, 60 మార్కులు ఫస్ట్ క్లాసు.